రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు వచ్చేసి అరెకరం, ఎకరం, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక పెద్ద శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. చాలా రోజుల నుంచి రైతులు అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మొన్న సోమవారం నుంచి మనకి Rythu Bharosa అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు దానికోసం మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ప్రభుత్వం వచ్చేసి తాజాగా మనకైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ డబ్బుల విషయంలో మీ అందరికీ కూడా ఒక స్పష్టత ఇచ్చిందనమాట. ఏమనంటే ఇక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో మీకు రోజు ఒక్కొక్క ఊరిలో నాలుగు స్కీములు కాకుండా ఇప్పుడు ఒకేసారి Rythu Bharosa అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు మీ జిల్లాలో మీ ఊరిలో కూడా పడబోతున్నాయి అనమాట. ఈరోజు ఏ ఏ జిల్లాల్లో ఏ ఊరు వాళ్ళకి పడబోతున్నాయి, ఏ ఏ మండలాల వారికి డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ అవబోతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే చెప్తానమాట. మీరు చేయవలసిన ఏం లేదు, తప్పకుండా వీడియో కింద ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. ఏమని చేస్తారంటే మీకు ఇప్పటివరకు Rythu Bharosa డబ్బులు మీ ఖాతాల్లో జమ అయ్యాయా లేవా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఒకవేళ మీకు జమ కాకపోతే అన్న మాది ఫలానా జిల్లా, మాకు ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఖాతాల్లో పడలేదన్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అనేవి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సాగు చేయని భూములకైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. అలానే ఇక్కడ ఇంకోటి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న రైతులుంటే వాళ్ళకు కూడా ఎటువంటి రూపాయి అయితే చెల్లించట్లేదు అనమాట ప్రభుత్వం వచ్చేసి. ఓకే, ఇక్కడ మీకు ఈరోజు నేను ఇక లేట్ చేయకుండా ఏ ఏ జిల్లాల వరకు ఈరోజు పడబోతున్నాయి దాని గురించి లిస్ట్ చూపిస్తాను. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియోని లైక్ చేయండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే గత నెల ఇరవై ఆరున ప్రారంభించిన నాలుగు పథకాలను అయితే ఇక్కడ అమలు చేసేందుకైతే ప్రభుత్వం అయితే ఇక్కడ చూస్తుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఈ నెల మూడు నుంచి ఇక్కడ ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. అంటే మనకు మొన్న మూడో తారీఖు నుంచి అంటే సోమవారం నుంచి మనకు చెప్పారనమాట. ఏమనంటే ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో ప్రతి ఒక్క ఊర్లో Rythu Bharosa అయితే మేము అమలు చేసుకుంటూ వస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఇక్కడ మూడో తారీఖు నుంచి డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ చేస్తున్నామని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళు చెప్పినట్టుగానే మనకి ఇక్కడ మూడో తారీఖు నుంచి చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. నాకు కూడా మూడు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ పలానా సూర్యాపేట అలానే నల్లగొండ ఇలా ఈ జిల్లాల వారు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రోజు రేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. మొత్తం ఇక్కడ మీరు చూసుకుంటే నలభై రోజు ఇక్కడ మొత్తం ఇప్పటి వరకు అయితే ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ఈ స్కీమ్ని అయితే అమలు చేసుకుంటూ వచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో మనకి ఈ నాలుగు పథకాలు అనమాట. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ Rythu Bharosa ఒకటే మీకు చేయట్లేదు అనమాట. ఇక్కడ Rythu Bharosa, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇక కొత్త రేషన్ కార్డులు, ఈ నాలుగు స్కీములు అనేవి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి కాస్త లేట్ అవుతుందన్నమాట. ఒకవేళ ఒకటే స్కీము Rythu Bharosa ఒకటైతే మీకు ఇంత సమయం ఉండిపోవు, ఎప్పుడో మీకైతే డబ్బులు అయితే ఖాతాల్లో పడు. నాలుగు స్కీములు కాబట్టికే కాస్త ఆలస్యం అవుతుందన్నమాట. మీరు కూడా దాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ నలభై రోజుల్లో పూర్తి చేయనట్లయితే తెలుస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ అనేది ఈ నలభై రోజుల్లో అంటే మార్చి వరకు టైం పడుతుందని చెప్పేసి ప్రభుత్వం ముందుగానే చెప్పిందనమాట. మనకు మార్చి ముప్పై ఒకటి వరకు ఖచ్చితంగా టైం పడుతుంది, అప్పటి వరకు ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే వెయిట్ చేయాలి అని చెప్పేసి అయితే మనకైతే చెప్పారనమాట.
అయితే ఇక్కడ మార్చి ముప్పై ఒకటిలోగా Rythu Bharosa, అలానే ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇక్కడ కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ నాలుగు పథకాలను అయితే మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి చేస్తాం, మీ ఖాతాల్లో జమ చేస్తాం, మీరు అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఇంకా మీకు దీనిపైన ఏమైనా డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోలో మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను తప్పకుండా దాని గురించి వివరిస్తాను. ఓకే, ఇంకా మీకు అవి అర్థమైంది అనుకుంటున్నా ఈ వీడియోలో. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఒకటే గుర్తుంచుకోండి, డబ్బులు పడాలంటే మీకు సాగు చేసే భూమి అయి ఉండాలి. మీరు భూమిని సాగు చేసి అయి ఉంటే మాత్రం తప్పకుండా మీకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. సాగు చేయని వాళ్ళకైతే డబ్బులు అయితే పడవు. అలానే ఇంకా ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.